హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం పశూనాం పతిం వందే సూర్యశశాంకనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం 28వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు ఇయ్యవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలుగును. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినువారు ముక్తి నందురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తి కలిగించును. ఈ తిథి ఈ మహిమ వచ్చిన కారణము చెప్పుదును వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను. ఇంద్రుడు వానిని పూజించి వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమున చేరెను. మార్గమున ఉన్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోకి వెళ్ళెను. త్రిలోక సుందరియగు గర్భవతియగు వాని భార్యను చూసి మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను.
ఆమె గర్భమునున్న పిండము ఇంద్రుని వీర్యము లోనికి రానీయకుండా పాదము అడ్డముగా నుంచెను. ఇంద్రుడు కోపించి వానిని గ్రుడ్డివానగున్మని శపించెను. వాని శాపము అనుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతవుడు వాడు పుట్టి గ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవలనని పరిగెత్తెను. వానిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడు సిగ్గుపడి మేరు పర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరు గుహలో దాగినట్లు తెలుసుకుని బలిమున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమి చేయుటకు తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయం అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితి వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరు పర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరు పర్వత గుహ చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలుగా వారు స్తుతులు విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చి వారికి కనిపించెను. బలి మున్నగు వారు స్వర్గమును ఆక్రమించిరని దేవతలు చెప్పిరి. పరస్త్రీ సంగ దోషమున నేను అసక్తుడనే ఉన్నాను అని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుడి మాటలు విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలెనని ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనియే: ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖ మాసము గడుచుచున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తివంతములు. అందువలన శుక్లపక్షమునందులి తృతీయా తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నానాదులు ఉత్తమ ఫలములు నిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయతృతి నాడు ప్రాతకాలమున స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు వారిని చేయించిరి. ఇంద్రుడు అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకుని అమరావతిలో ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞయాగాదుల యందును తమ భాగములను మరల పొందిరి. మునులను రాక్షస వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగాదులను వేదావేధ్యాయనములను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వకముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషము కలిగినదయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులను భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామం కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖమాస మహిమను వివరించుచూ పలికెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తథాస్తు.